నువ్వే నాకు ఇలాంటి పరిస్థితుల్లో ఉంటావు అనేటువంటి మాట ఈ భక్తుడు చెప్పేటట్లు మనం చెప్పగలమా? మరొకసారి చదువునానా.
దేవా, నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు.
దేవా,
నేను నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించినట్లు జారి పడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు.
నే నువ్వు నన్ను తప్పించావు ప్రవ్వా అని అడుగుతావా? నాకు అది లాస్ చేసావు ప్రవ్వా అని అడుగుతావా?
లాస్ అయిపోయింది.
మీ పక్క వాళ్ళని అడగండి. అంత పెద్ద ఆఫర్ పోయింది, దేవా నువ్వు నన్ను తప్పించావు దానిలో నుంచి అని అడుగుతావా? నువ్వెందుకు నేను ఆడినెందుకు ఫోన్ ఆపేలా చేసావు అని అడుగుతావా? హలో, మీ సిచ్యువేషన్లో దేవుడు తప్పించాడు అని అంటే ఎవరిని స్తుతిస్తున్నట్టు? దేవుని మీద నువ్వు ఆధారపడి దేవునిని స్తుతిస్తున్నట్టు. కానీ ఆ టైంలో నువ్వు దేవుని స్తుతించాలనే మనసు కోరిక ఉబలాటపడుతుందా? ఇంకో రకంగా ఉంటుందా? నాకెందుకు ఇది లాస్ అయ్యింది, నువ్వెందుకు వదిలేసావు, నువ్వెందుకు నాకు అది నష్టాన్ని కలిగించావు, నువ్వేమైపోయావు దేవా? నీ హృదయం దేవుని మీద ఉందా, దేవుని మీద దుఃఖంతో ఉందా? ఎంత పెద్ద లాసు జరిగినప్పుడు, అలాంటి పరిస్థితులు నీ జీవితంలో మరణ పడకల మీదకు సైతం నువ్వు వచ్చేస్తున్నప్పుడు, నీ ఒంటరితనం నిన్ను నిందిస్తున్నప్పుడు, నిన్ను నువ్వు శపించుకుంటున్న సందర్భం వస్తున్నప్పుడు, ఇంకేం చేయాలి అనే ఆలోచన కలుగుతున్నప్పుడు నువ్వు దేవుని మీద నీ పూర్తి నమ్మకాన్ని పెట్టగలవా? దేవుణ్ణి నమ్మడం అంటే పొద్దున్న లేచిన వెంటనే నన్ను చూసుకో, నన్ను కాపాడుకో, భోజనం చేసేటోడు దీవించు, ఆశీర్వదించు, లేనోడికి ఇవ్వు, సాయంత్రం పడుకుంటున్నాడు ప్రభువా నువ్వు చూసుకో, రాత్రి నేను తిరిగి వచ్చినాక నువ్వు నన్ను పడుకున్నప్పుడు తెల్లారి జ్ఞాపకం చేసుకో, ఇవా దేవుడు నమ్మడం అంటే? ఉదయం రెండు చాప్టర్లు, మధ్యాహ్నం ఒక చాప్టర్, సాయంత్రం ఒక చాప్టర్, ఐదు సార్లు ప్రార్థన దావిచ్చేసాడని చెప్పి ప్రార్థన చేయటం ఇయా దేవుడు నమ్మడం అంటే? క్యాలెండర్లో వర్తమానం, వాట్సాప్లో వర్తమానం, ఫేస్బుక్లో వర్తమానం, ఇన్స్టాగ్రామ్లో బైబిల్లో వర్డ్లు, ఈ చదువుకోవటమా దేవుడు నమ్మడం అంటే? ఏంటి దేవుణ్ణి నమ్మడం అంటే? ఎప్పుడు, ఏ కాలంలో? అన్నీ బాగున్నప్పుడు ఎవరు నమ్మరు? అందరూ బాగా నమ్ముతారు. పరిస్థితి ఎదురైనప్పుడు నువ్వేం చేయగలవు? నిన్న శుక్రవారం ఒక సంఘటన చెప్తే చాలా బాధ అనిపించింది. మామిడాకులు, రూపు రూపో కాసో ఆ కాసు, పసుపు తాళ్ళు, కుంకుమ భరణలు పంచిపెట్టడానికి, జాకెట్ ముక్కలు అన్నీ కొనుక్కొచ్చుకొని ఇంట్లో చక్కగా అలంకరించుకుని, తెల్లవారికి కావాల్సిన తలక రంగులు అన్నీ వేసుకుని, తలస్నానం చేసుకోవటానికి అన్నీ రెడీ చేసుకుని రాత్రి చక్కగా పడుకుంది. తెల్లవారు కాళ్ళకి దండం పెట్టడమే నెక్స్ట్. ఆ రాత్రి దండం దండమే, వెళ్ళిపోయాడు ఆయన. భర్త చనిపోయాడు. వ్రతం తెల్లారి శుక్రవారం రాత్రి ఆయన చనిపోయాడు. ఇప్పుడు ఎవరికి దండం పెడద్ది?
అన్నీ మూటకట్టి నాకు ఫోన్ చేసింది. నేను అనుకున్నాను ఏ దేవుడు లేడు, మా ఆయన చనిపోయాడు అన్నయ్య, నేనేమో పెద్ద ఎత్తున వృత్తం చేసుకుందాం అనుకున్నాను, ముత్తైదులను పిలుద్దాం అనుకున్నాను, నా మాంగళ్యం గట్టిగా ఉండాలనే కదా నేను పూజ చేస్తాను, ఆ మాంగళ్యమే తెగిపోయింది, ఏటా దేవుడు ఏమిటా దేవత అని నాకెందుకు ఫోన్ చేసావు, చర్చికొచ్చేద్దాం అనుకుంటున్నావా అని అడిగాను నేను. అడిగితే నాకు వచ్చిన షార్ట్ ఆన్సర్ ఏంటో తెలుసా? అర్ధరాత్రి ఒంటి గంట కమ్యూనికేషన్ ఇది మాట్లాడుతున్నప్పుడు ఆమె నాతో అంటుంది ఏంటో తెలుసా, నీ దేవుడైనా ఉంటే నన్ను నా మొగుడిని కాపాడాలి కదా అంది. నువ్వేమో ఇంకో దేవుడికి దండం పెడతా, నీ దేవుడు అయినా ఉంటే నా దేవుడు నా మా ఆయన్ని కాపాడాలి కదా అంటే, ఇప్పుడు నువ్వు నా దేవుడి దగ్గరికి వస్తే కాపాడు ఉండేవాడేమో అని నేనంటే, అసలు ఉంటే కదా ఎవడైనా అంది. సరే ఇంతకీ ఇప్పుడు నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావా గొడవాడుతున్నావా ఒంటి గంటకి? ఏంటంటే నా దుఃఖం, నా కష్టం, నా భర్త చనిపోయాడు, నీకు నవ్వులాటగా ఉందా? సరే కాసేపు సముదాయించి ఫోన్ పెట్టాను, అది వేరే విషయం. అలాంటి సందర్భం వచ్చినప్పుడు దేవా నెక్స్ట్ రోజులు చూడకుండా, రాబోతున్న గడ్డుకాలం చూడకుండా నా భర్తని నీ దగ్గర తీసుకెళ్ళావా, దేవుని స్తోత్రం అనేవాళ్ళు ఉన్నారా? రాబోతున్న దినాలు సుఖమైన దినాలా కష్టమైన దినాలా? అమ్మయ్య మీకు అందరికీ తెలుసు కదా, అన్నీ ఇబ్బందులే కదా, అన్నీ అన్నీ ఇటువైపు ప్రభుత్వం, ఇటువైపు ప్రజలు, ఇటువైపు కుటుంబం, ఇటువైపు మానసికంగా, ఒకవైపు ఆరోగ్యం, అన్నీ. ఇంకో కొత్త అవుట్ బ్రేక్ రాబోతుంది. కరోనా మర్చిపోతే మర్చిపోయారు ఇంకా. అమెరికాలో ఒకవైపు కరోనా నడుస్తుంది, ఇంకొకటి వస్తుంది ఇప్పుడు, ఇంకో వర్తమానం. ఈసారి లాక్డౌన్లు ఏమి ఉండవు, బయటికి వెళ్ళి అవుట్ డౌన్లే, తిరగడం సావడం, చచ్చిపోయినాడు అటు నుంచి అటు పంపించేయడం. అంతకన్నా సివియర్ బ్రేక్. ఇప్పటికే వరల్డ్ అలారం కొట్టేసింది, WHO warnings ఇచ్చేసింది, ఎస్యూపీ రిలీజ్ చేసింది. సో ఇక అన్నీ ఒకటి ఒకటి స్టార్ట్ అవుతాయి, మనం వినబోతాం. దేవా అవన్నీ తప్పించి మా ఆవిడ్ని మా ఆయన్నో మా పిల్లల్ని తీసుకెళ్ళిపోయే స్తోత్రం అని ఈ పదం చెప్పగలమా? నూట పదహారో కీర్తనలో ఎనిమిదో వచనంలో భక్తుడు ఎంత మనసుతో ప్రార్థన చేస్తాడో చూడండి. నూట పదహారు ఎనిమిది,
మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్ళ విడవకుండా నా కన్నులను,
మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను.
జారిపడకుండా జారిపడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు.
చక్కగా ప్రార్థన చేసేటప్పుడంట భక్తుడు ఏ రకమైన పరిస్థితులు వచ్చినా ఈ ఈ మాట నా హృదయంలో నేను చెప్పగలగాలి. ఏంటి ప్రభువా ఇది, హ్యాపీ లార్డ్. ఒక పాస్టర్గా అనేక మంది శవాలను చూశాను నేను, అనేక మంది మరణాలను డిక్లేర్ చేశాను నేను, అనేక మందిని గోతులో పట్టుపెట్టి మట్టి మొదట వేసిన నేను, అనేక మంది ఐసీయూలో చెవుల్లోకి వెళ్ళి గుండె మాత్రమే కొట్టుకుంటూ చలనం లేని కోమాలో ఉండేటువంటి మనుషుల చెవుల దగ్గరికి వెళ్ళి గట్టిగా అరిచి ప్రార్థన చేసిన నేను, డెత్ డిక్లేర్ కూడా చేశా కొంతమందిని చూసి నా కళ్ళ ముందు ప్రార్థన చేసిన తర్వాత అయిపోయి చనిపోయిన తర్వాత. అంత ధైర్యంగా ఉండేటువంటి పరిస్థితుల్లో కొన్ని మరణాలను ఈ మాట నేను చెప్పలేకపోయాను. నా కుటుంబంలో జరిగిన మరణాలకి ఈ మాట నేను చెప్పలేకపోయాను. బయటికి చాలా గంభీరంగా